హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే వీడియో badambarfi. Badambarfi ముందుగా బాదం పప్పుని నానబెట్టుకోవాలి. పొట్టు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి పొడి పొడిగా. బాదం పప్పుకు సరిపడా బెల్లం తీసుకొని కరగబెట్టుకోవాలి. కరగబెట్టుకొని వడపోసుకుంటే ఏమైనా నలకలు ఉన్నా మనకి రాకుండా ఉంటాయి. బెల్లం బాగా కరగబెట్టుకున్న తర్వాత వడబోసుకోవాలండి. వడబోసుకున్న దాన్ని కొంచెం లైట్ పాకం వచ్చేంత వరకు మరగనివ్వండి. మరిగిన తర్వాత మరిగిన పాకంలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాదం తురుముని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. గడ్డలు కట్టనివ్వకూడదు, గడ్డలు కడితే టేస్ట్ బాగోదండి.
పాకం దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇంకా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోండి.
నెయ్యి వేసి బాగా కలుపుకోవాలండి. నెయ్యి దగ్గర పడేంత వరకు కలుపుకోండి. అంతే, బాదం బర్ఫీ రెడీ. నెక్స్ట్ నెయ్యిని ఒక ప్లేట్లోకి అప్లై చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బాదం పప్పు మొత్తాన్ని ఒక అచ్చులాగా అమర్చుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. రెడీ, వెరీ వెరీ టేస్టీ badambarfi. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.